ఉన్నారు. అందరూ యేసయ్యా నీ వలనే సహాయమయ్యా, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే. నీ భర్త మారట్లేదా సహోదరి? నీ అప్పులతో బాధపడుతున్నావా సహోదరి? నాన్న వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టిందా సహోదరి? వ్యాధులతో బాధపడుతున్నావా? అప్పులతో బాధపడుతున్నావా? అడగండి, యేసయ్య అడగండి. ఉదయకాలపు ఆరాధనలు, ఈ ఆరాధనలు అడగండి. అయ్యా నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా, అయ్యా నా భర్తను రక్షించండి అయ్యా, అయ్యా నాలో ఉన్న ప్రతి సమస్యను తీసివేయండి అయ్యా. అడగండి, దేవుని సన్నిధిలో అడగండి. యేసయ్యా మీరు నాకు కావాలయ్యా, ఉదయకాలం ఆరాధనలో నీ సహాయం నాకు కావాలయ్యా, నీ సహాయం నాకు కావాలయ్యా. అడగండి యేసయ్య కదా, అయ్యా నీ వలనే నాకు సహాయమయ్యా, నీ వలనే నాకు సహాయమయ్యా, నీ వలనే నాకు సహాయమయ్యా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము ప్రభు, నీ వలనే నాకు సహాయము ప్రభు, నీ వలనే నాకు సహాయమయ్యా, నీ వలనే నాకు సహాయమయ్యా. అందరూ ప్రార్థన చేస్తాం. నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయం.